నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
నిజమైనటువంటి నిరంతరం జీవించే జీవితం ఏది? ఆత్మ సంబంధమైన జీవితం. కాబట్టి దీని కొరకు మనం ప్రయాసపడాలి. మరి దేని కొరకు ప్రయాసపడినా దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అవునుగా చెప్పండి, ఎలా ఉన్నారు తెలిసి ఈ రోజుల్లో ప్రజలు? మనం ఉన్నంత వరకు మనం అనుభవిస్తారు, మన ఆస్తి తింటారు శుభ్రంగానే, మనం సంపాదించిన దాన్ని. నీకు కనీసం జ్ఞాపకం చేసుకున్న ఒక స్మారకం కూడా పెట్టి సంవత్సరానికి ఒకసారి నా తల్లి చనిపోయిన రోజున జ్ఞాపకం చేసుకున్నటువంటి పిల్లలు కూడా ఈ రోజుల్లో ఈ దినాల్లో ఉన్నారు. అలాంటి వారి కోసం ఎందుకోసం మనం ప్రయాసపడాలి? ఏమండి, అలాంటి వారి కోసం ఎందుకు ప్రయాసపడాలి? కృతజ్ఞత కలిగి ఉన్న వారి కొరకు అయితే ప్రయాసపడినా ఆయన తప్పక ప్రయాసపడతాం. ఈ తప్పక ఎందుకు ప్రయాసపడతాం? ఈ లోకంలో కన్నాము, పెళ్లి చేసుకున్నాము, కుటుంబంగా ఉన్నాం కనుక మనం చేయాలి కనుక ప్రయాసపడతాం. మరి ఆ విషయంలో న్యాయం ఉన్నదానికి ఈ లోకంలో నువ్వు దేవుడు నమ్ముకున్నావు, నీ కొరకు దేవుడు రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, నేను పెట్టుకున్న నీ శాప పాపాన్ని తీసివేశాడు. మరి ఆయన విషయంలో న్యాయం చేద్దా? న్యాయం చేద్దా? చేయాలంటే ఏం చేయాలి? ప్రతి ఆదివారం, ప్రతి శుక్రవారం వాక్యం దగ్గరకు వచ్చి వాక్యం విని ఆత్మను పోషించుకోవాలి, సంరక్షించుకోవాలి. అప్పుడు మొక్క ఎలాగైతే ఎదుగుతుందో నీరు గెత్తవేస్తుంటే అలాగే ఆత్మ కూడా ఎదిగా ఉంటుంది, దేవుని సంతానాన్ని చేరుకుంటారు. దేవుని స్తోత్రం. ఇలాగా నిరంతరం జీవించే మనుషుడు దేని యందు సంతోషిస్తాడు, దేని యందు ఆనందిస్తాడు, ఏది నిజమైన సంతోషం అనుకుంటాడు, ఏది నిజమైన ఆనందం అనుకుంటాడో మీకు ఒక మాట చూపించి ముగిస్తాను. చూడండి, నేను చూడండి అక్కడ యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయం 16వ వచనం చూడండి. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించితిని, సైన్యములకు అధిపతి యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడింది కనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి. చూసారా, ఆ మాటలు దొరికినప్పుడు ఏమంటాడు భక్తుడు? ఏమ్మా వాటిని ఏం చేసినంట? భుజించినంట. వింటున్నారా మీరు అటు మాటలు? మీరు ఆయన మాట దొరికినప్పుడు భక్తుడు ఏం చేసింట? భుజించినంట. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? ఆయన మాటలు మీకు ఈ సన్నిధాన పళ్ళెంలో పెట్టి ఇస్తున్నాడు మంచి జీవాహారాన్ని. దాన్ని ఏం చేయాలి మనం? భుజించాలి. ఇప్పుడు ఈ ఆరాధన అయిపోయిన తర్వాత మంచి జాయింట్ పొలం పెట్టామనుకోండి ప్రతి ప్లేట్లో ఏం చేస్తారు మీరు? నాకు వద్దని తోసి వెళ్ళిపోతారా? చక్కగా భుజిస్తారు అవునా? చిన్నపిల్లలతో సార్ నేను కూడా భుజిస్తాను.
అర్థమవుతుందా? మీరు ఒక్కరే కాదు. అలాగా ఆహారం దొరికినప్పుడు మనం ఎలాగైతే ఇష్టపూర్వకంగా భుజిస్తామో అలాగే జీవాహారము దొరకక మనం ఏం చేయాలి? దాన్ని భుజించాలంట. భుజించితే ఎక్కడికి వెళ్తుంది అది? ఏమ్మా, భుజించితే ఎక్కడికి వెళ్తే లోపలికి, ఆత్మలోకి, మనసులోకి వెళ్తుంది. అక్కడ దాచుకోవాలి. దాన్ని దాచుకుని ఖాళీ సమయంలో ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని నెమరు వేసుకోవాలి. ఇంకనూ దానిలో ఉన్న ఆ రసం అంతా కూడా, ఆ యొక్క విటమిన్ అంతా కూడా, అందులో ఉన్న శక్తి అంతా కూడా ఏం చేస్తుంది? మన ప్రాణంతో మూలుగు శరీరంలోకి వెళ్ళి మన అనారోగ్యాన్ని బాగు చేసి, మన ఆత్మలో ఉన్నటువంటి క్షీణతను తీసివేసి, మన ఆత్మ పట్టుకున్న కల్మషాన్ని శుభ్రంగా కట్ చేసి తీసి మనం పరిశుద్ధం ఉంచుతుంది. అప్పుడు ఆత్మలో దేవుడు నివాసం చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నేను చెప్తున్నాడైనా, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించితిని. ఏం చేయాలి మనం? ఆయన మాట దొరకని ఏం చేయాలి? భుజించాలి. ఈ లోకంలో ఆహారం దొరుకుతుంది అనుకోండి, ఎలా భుజిస్తామో శరీరము ఇష్టపడుతుంది కాబట్టి మీకు తెలుసు తెలియదు, మీరు ఎక్కడ పడితే తింటుంటారేమో, ఒక రూపాయి తక్కువ చాలనుకుంటారేమో, కానీ నేను 15 రూపాయలు ఎక్కువ ఉన్నా సరే మంచి రుచికున్న భోజనం తింటాను. నేను మంచి హోటల్ తింటాను, నేను మంచి హోటల్ దగ్గరికి వెళ్తాను. అర్థమవుతుందండి? నాన్ వెజ్ తిందాం. ఎవరైనా నన్ను బలవంతం చేసి రండి భోజనం దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ ఇష్ట ప్రకారం బాధపడడం కోసమే నేను నాన్ వెజ్ తింటాను తప్ప బయట ఉన్న చేపు మంచి కాయగూరల భోజనం, మంచి ఖరీదైంది. అర్థమవుతుందా? 150 రూపాయలు ఉన్నా పర్లేదు భోజనం నాకు, 200 ఉన్నా ఇంకా పర్లేదు, కానీ నాకు ఊరితో సహా అన్నీ ఉండాలి. దేవుని స్తోత్రం. అలా మంచి హోటల్ దిక్కి ఒక గంటలు అయితే సరే భోజనం చేస్తాను. ఏం చేత నాకు తెలుసు కాకినాడలో ఏ హోటల్లో బాగుంటుందో, రాజమండ్రిలో ఏ హోటల్ బాగుంటుందో, టిఫిన్ ఏ సెంటర్లో బాగుంటుందో బాగా తెలుసు, అక్కడికి వెళ్ళిపోతుంది. ఏం చేత నా నాలుగు లాక్కి వెళ్ళిపోతుంది అక్కడికి. మన ఆత్మ కూడా ఇక్కడ తీసుకురావాలి మనల్ని. యెహోవా ఉత్తమ రుచి చూసి తెలుసుకుంటే ఒక హోటల్ కోసం, ఒక తిండి కోసం నేనే పరిగెత్తుకెళ్ళిపోతున్నాను, మీరు కూడా దేవుని సొంత ఉందని, అందులో సంతోషం ఉందని, నిజమైన ఆనందం ఉందని, ఒక దినము మన ఆత్మ చనిపోకుండా నిత్యము నిరంతరం జీవించే భాగ్యాన్ని కలుగజేస్తుందని, ఈ పురుగులు తిన్నటువంటి ఈ శరీరమును మార్చి మహిమ శరీరంతో తీసుకొచ్చి నరులారా మరలా తిరిగి రండి అని సమాధి నుంచి లేపి మహిమ శరీరం తీసి ఆ మహిమ శరీరంలో ఆత్మను పెట్టి మీకు సిద్ధపరిచిన గృహములో అక్కడ వైడూర్యంలో వజ్రములు పొందినటువంటి ఆ యొక్క గృహములో దేవుడు నిన్ను ఉంచుతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సత్యాన్ని మీరు తెలుసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతుంది అత్తమ్మ. మనం తినేది ఏం చెప్తాయి? ఏమవుతాయి చెప్పండి? ఏమవుతాయి? పరిగెట్టలేక ఆ రోజు అంటారు. అవునగా చెప్పండి. కాబట్టి ఎక్కడైతే ఈ లోకంలో నిజమైనటువంటి చక్కని ఆహారం దగ్గరికి వెళ్తాం, అలాగే దేవుడి ఎక్కడైతే సత్యం వినబడుతుందో అక్కడ తప్పక పరిగెత్తుకుని రావాలి. చాలామంది భక్తులు వాక్యం కోసం ఎంత ప్రయాసపడ్డారండి, లేదా 38 సంవత్సరాలు అక్కడ పొలం దగ్గర పడి ఉన్నాడు. ఆయన తెలుసు సత్యం జరుగుతుందని తెలుసు, అక్కడ కార్యం జరుగుతుందని తెలుసు, కానీ వెళ్ళలేదు. ఎందుకు తెలుసా? నన్ను సృష్టించిన వాడు, నన్ను స్థితిలో ఉంచిన వాడు ఆయన దగ్గర రావాలి.
ఈ స్థితిని కలగజేసిన వాడు నన్ను లేవనెత్తాలి అనేటువంటి మనసు కలిగి నేను నమ్ముతున్నాను. ప్రభు నిజంగా ఆయన మీద దృష్టించాడు, అక్కడికి వెళ్ళాడు. అక్కడ జరిగే కార్యం కంటే అద్భుతమైన కార్యం జరిగించాలి. 3 రోజులు 4 రోజులు వంటలు చేసుకుని అక్కడ బస్సు ఉండి అద్దరికి వెళ్ళినట్టు వెళ్ళి వాళ్ళ దేవతలు చూసి కదిలింపు 5 మంటలలో దూరి దేవతలు కదిలించినప్పుడే కాకుండా ఒక నోటి మాట చేత అద్భుతమైన కార్యం ఒక్క క్షణంలో జరగాలి. వాళ్ళ ప్రజలకు అనుభవించే కార్యం కంటే నేను చేసే కార్యం గొప్పదని ఎంచాలని దేవుడు ఎన్నుకుని ఎంచుకుని అతన్ని ఏర్పరచుకుని అక్కడ 38 సంవత్సరాలు కూర్చుని పెట్టి 38 సంవత్సరాల తర్వాత అక్కడికి వెళ్ళి నీ పరుపు నువ్వు ఎత్తుకునే లేచి నడవమని చెప్పాడు. చెప్పకూడదు ఒకసారి. నేను ఈరోజు చెప్తున్నాను ప్రియులారా, దేవుని నామమున ఆనబెట్టి చెప్తున్నాను, నీవు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితి నుంచి లేవనెత్తాలంటే, దేవుడు నిన్ను లేపాలంటే అది ఆర్థిక సమస్య కావచ్చు, కుటుంబంలో సమాధాన స్థితి కావచ్చు, ఏదో రోగం కావచ్చు, లేకపోతే పేదరికం కావచ్చు, ఏదైనా కావచ్చు, దేవుడే నిన్ను లేపాలి, దేవుడే నిన్ను లేపాలి. అప్పుడు నీ పరిస్థితిని మోసుకుని తీసుకెళ్ళి తూర్పు నుండి పడమరకి ఎంత దూరం ఆ దూరం పడేసినప్పుడు నువ్వు తేలికవుతావు, నీ హృదయం తేలికవుతుంది, నీ మనసు తేలికవుతుంది, ఒక సాక్ష్యం ఉంటుంది. ఎవరు ఈమె గతంలో అడుక్కునే స్థితిలో ఉండేవారు, గతంలో బట్టలు ఉండేవి కాదు, గతంలో గృహం ఉండేది కాదు, ఇప్పుడు మంచి గృహాలు, మంచి పిల్లలు చదువులు, మంచి ఉద్యోగాలు, మంచి సంబంధాలు, ఎంత బాగా ఈ కుటుంబాలు అభివృద్ధి అయ్యాయి అన్నటువంటి సాక్ష్యం ఈ లోకంలో కనబరచాలంటే దేవుడే నిన్ను లేపాలి స్థితిలో వచ్చి. దేవుడు నిన్ను లేపాలంటే నీకు ఏ స్థితి వచ్చినా ఆ స్థితి దేవుని చిత్తం బట్టి వచ్చింది కాబట్టి ఆయన కొరకు నేను ప్రయాసపడతాను, ఆయన కొరకు కనిపెడతానని విశ్వాసమైన ప్రార్థన కలిగి నువ్వు ఉన్న స్థితులు తేవడానికి నువ్వు ఒక ఆసక్తి కలిగి ఉంటావు. 18 సంవత్సరాలు దెయ్యం పట్టిన స్త్రీ ఉంది, నడుము బలహీనపరచు దెయ్యము. ప్రతి వారం కూడా ఒక్కరోజు కూడా అప్పటికి వెళ్ళింది కదా. ఎందుకంటే ఆ సన్నిధిలో ఉన్న భాగ్యం నన్ను ఈ బాధ నుంచి విడిపిస్తారు, నా నడుము స్థిరపరుస్తుంది, నా విశ్వాసాన్ని బలపరుస్తుందని విశ్వాసం నడుము కట్టిన దట్టు కట్టిన ఆమె వెళ్ళడం జరిగింది. ఒకరోజు యేసుప్రభు వారి మందిరానికి వెళ్ళారు. పిలిచాడా లేదా? నీ బలహీనత తొలగిపోతుందని చెప్పడం లేదా? తొలగిపోయిందా లేదా? ఆ రోజు వెళ్ళలేదనుకో జీవాహారం కోసం ఆమె బ్రతుకుతుందా? జీవిత కాలమంతా దెయ్యము కుదరగొట్టి నడుము గిడుము ఎముకలన్నీ జాయింట్ అన్ని నిలిచేసి శుభ్రంగా ఏ గోతులు పడేసి ఆ గోతులు కూడా చచ్చిపోయే పరిస్థితిని మనం చేస్తాం. మరొక చెప్పండి. కానీ ఆమె మంచి విశ్వాసంతో 18 సంవత్సరాల ఒక ఆదివారం కూడా, 18 సంవత్సరాలకు ఆదివారం అంటే ఎన్ని ఆదివారాలు అంటే నెలకు 4 ఆదివారాలు అంటే సంవత్సరానికి ఎన్ని వారాలు? 52 వారాలు. 52 వారాలు అంటే 18. లెక్క ఏంటంటే ఉందా? 18 సంవత్సరాలు ఏమండి ఎంత అవుతుంది?
52 వారాలు ఇంటూ 18 ఇంచుమించు 9000 వారాలు అవుతుంది. హల్లెలూయా. కనుక దేవుని సన్నిధిలో ఒక్క ఆదివారం కూడా ఆగలేదు. కార్యం పొందుకుందా లేదా? ఆ ఆత్మ నశించిపోలేదు. అప్పటికి కూడా విశ్వాసంలో బలపడి ఉంది, స్థిరపడి ఉంది. ఆమె బాధ జ్ఞాపకం చేసుకునేది ఎప్పుడు కూడా నా దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకునే దేవుడు కాబట్టి ఆయన మందిరాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన సన్నిధిని జ్ఞాపకం చేసుకోండి, ఆయన సన్నిధిలో వినపడే మాటని జ్ఞాపకం చేసుకునే మాట కొరకు ప్రయాసపడింది. లేవనెత్తాడా లేదా? లేవనెత్తాడు. నువ్వు అక్కడే ఉండడానికి ఇష్టపడుతున్నావేమో, ఆస్తిలో ఉండడానికి, అప్పులతో ఉండడానికి ఇష్టపడుతున్నావేమో, ఆ సమస్యతో బాధపడడానికి ఇష్టపడుతున్నావేమో. కానీ నువ్వు అక్కడి నుంచి లేచి ప్రభు సన్నిధిలో ఆయన కొరకు ప్రయాసపడితే నీ ప్రయాసం అంతా కూడా తీసేస్తా. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త మంది వాళ్ళారా నా దగ్గర మీకు నేను విశ్రాంతిని కలుగజేస్తాను. ఆయన ఏమంటాడు అక్కడ? నీ మాటలు దొరకగా నేను భుజించితిని అన్నాడా లేదా? నేను వాటిని భుజించితిని, సైన్యములకు అధిపతి యెహోవా నా దేవా నీ పేరు నాకు పెట్టబడింది. చూసారా? మీ అందరికీ ఏ పేర్లు ఉన్నాయి? దేవుని పేర్లు ఉన్నాయా లేదా? సైన్యములకు అధిపతి యెహోవా నీ పేరు నాకు పెట్టబడింది కనుక నువ్వు ఇచ్చి ప్రతి మాటను భుజించున్నానయ్యా. కాబట్టి ఆ మాటలు నాకు ఏం చేస్తున్నాయి తెలుసా? ఏం చేస్తున్నాయి అక్కడ? ఏమా, నీ మాటలు నాకు సంతోషమును నా హృదయానికి ఆనందమును కలుగజేస్తున్నాయి. ఏం చేస్తున్నాయంట? నీ మాటలు నాకు సంతోషమును నా హృదయానికి ఆనందము కలుగజేస్తున్నాయి. ఆనందంతో ఉండాలి ఏం చేస్తారు చెప్పండి? ఏ పని చేసుకున్నాను ఆనందంగా ఉన్నారనుకోండి, హృదయం ఆనందంగా ఉన్నాను, ఏం చేస్తారమ్మా? ఆ ముక్కు ఆవిడని చెప్తే ఆవిడ చెప్తుంది ఏం చేస్తారు? అత్తమాట పాటలు పాడతారు. ఏం చేస్తారు? ఆనందం ఉన్న వాళ్ళు పాటలు పాడుకోరా? మీకు మా అనుభవం లేదా? క్రైస్తులైతే స్తోత్రం చెల్లించమని ఏదో వచ్చిన పాటలు పాడుకుంటూ ఆనందంగా సంతోషంగా పనులు చేసుకుంటారు. అవును కదండి? అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? నీ హృదయంలోంచి వస్తున్నాయి. ఎందుకు వచ్చాయి? ఆ మాటల పాటలు దాచుకున్నావు కనుక ఈరోజు నీకు హృదయం సంతోషం బయటకు వచ్చేవి, నీ ముఖములోకి వెలుగుని కనబరుస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన అంటున్నాడు, ఆయన భక్తుడు ఏమంటే నీ మాటలు నా దొరకగా నేను భుజించాను, అవి నాకు సంతోషపరుస్తున్నాయి, నాకు ఆనందం కలుగజేస్తున్నాయి. దేవుని మాటలు ఎవరు హృదయంలో ఉంటారో, ఎవరు హృదయంలో చేర్చుకుంటారో, వాటిని ఎవరైతే భద్రం చేసుకుంటారో, భద్రపరుచుకుంటారో వారు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. పక్కన మనం చనిపోయారని, బంధువులు చనిపోయారని, లేదా భర్త చనిపోయారని ఏడవరు వాళ్ళు. చనిపోయాడంటే ఏం చేయాలి మనం? ఇప్పుడు నేను చనిపోయాను అనుకోండి, పాస్టర్ గారు ఏం చేయాలి? ఈ సంఘం ఎవరిని అడుగుతారు బాబా అని అడగాల. ఏమండి ఏం చేయాలి చెప్పండి? నాకంటే ముందు నీ దోషను పిలుచుకున్నావయ్యా, ఈ లోక సంబంధం శ్రమ నుంచి విడిపించావు రాజా, పరదేశంలో నెమ్మది ఉంచుతున్నావు. ఇప్పటికే నేను అన్నా నుంచి కష్టపడుతున్నాను 45 సంవత్సరాల నుంచి, ఈ రోజు నెమ్మదిచ్చావు నాయన, నాకంటే దినములు కలగజేయన తండ్రి, అయినను నువ్వు అప్పగించిన పని నేను విడిచిపెట్టను, నీ దాసుని పక్షంగా నీ పక్షంగా నాయన సమృద్ధిగా ధైర్యంగా సంతోషంగా, ఇది మరణమని అనుకోక నిద్రపోయాడు కాబట్టి ఒక దినము నేనే లేపుతాను వచ్చి.
మన మరణం ఎలాంటిది? దేవుణ్ణి ఎరిగిన వారికి మరణం మరణమే, ఇంకా అందులోంచి లేవరు వాళ్ళు. కానీ దేవుని ఎరిగిన వారికి నిద్ర ఇది. మరణం నిద్రతో పోల్చాడు దేవుడు. నిద్రపోయిన పిల్లలు పొద్దున్న లెగుస్తారు లేరా బాబోయ్, రాత్రి నా పిల్లలు నిద్రపోరు బాబు, పొద్దున్న లెగుస్తారు లేరా బాబోయ్ అని ఎట్టుతుంది తల్లి పొద్దులేసి. ఆ లెక్క ముందే టిఫిన్ గిఫిన్ ఫ్రూట్స్ గీట్స్, అవునా, స్కూల్ బ్యాగ్స్, మంచి బట్టలు వేసుకుని బట్టలు, ఈ వేడి నీళ్ళు తాగేయాలి చిన్నపిల్లలకి, అవునా? నిద్రపడుతుంది నిద్రపోతుందా? ఎందుకు? నా పిల్లలు ఇప్పుడు లెగుస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన సిద్ధపరచాలి, వాళ్ళు తిని స్కూల్కి వెళ్ళాలి. ఎంత గొప్ప నిరీక్షణ. అలాగే మనకి మరణం ఏంటి? నిద్రతో సమానం. ఎవరు చనిపోయినా నా దగ్గరికి వస్తారు, మనం కలుసుకుంటాం, అక్కడ కూడా దేవుని చిత్తం జరిగి దేవుని స్తుతిస్తాం, ఆరాధిస్తాం. ఇంకా దేనికి బాధపడాలి మనం? ఏమండి? కాబట్టి ఒక మనిషి చనిపోయినంత మాత్రాన దేవుని పని ఆగకూడదు, ఆత్మ నశించిపోతుంది. కాబట్టి ఎవరు ఎవరి గురించి ఏడవద్దు. మీరు చనిపోయిన వారి గురించి మీరు ఏడవద్దు అని చెప్పట్లేదైనా యిర్మీయా గ్రంథంలో చనిపోయిన వారి గురించి మీరు ఏడవద్దు, అంగలార్చండి, వారి ఆత్మ దేవుని సన్నిధి చేరులాగా మీరు ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన అంటున్నాడు, ఆయన మాటలు భుజించాను నేను, అవి నా హృదయానికి సంతోషమును ఆనందమును కలుగు చేస్తున్నాయి. ఒకటి లోకాన్ని బట్టి ఆనందిస్తున్నాడు అనుకోండి, లోకాన్ని బట్టి ఆనందిస్తాడు. దేవుని మాటలు బట్టి ఆనందిస్తున్నాడు అనుకోండి, దేవుని మాటలు బట్టి ఆనందిస్తాడు. ఇందులో కొందరు ఇప్పుడు పొలం ఊడుస్తారు అనుకోండి, 3 ఎకరాలు మనలో మనం ఆ 3 ఎకరాలు కలిపి 30 బత్తాలు పడింది, 3 4 120 బత్తాలు పడ్డాయి. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? బాధపడతారు, బాధపడతారు. ఎందుకని? ముందు ఊడ్చిన 5 సంవత్సరాలు 40 బత్తాలు చెప్పులు పడింది కాబట్టి, అవును కదా? ఇప్పుడు దుఃఖపడతారు వాళ్ళు. అదే నిరీక్షణ కలిగిన వాడు అయితే ఏం చేస్తాడు? ఇందులో ఏదో లోపం ఉంది, దేవుని చిత్తాన్ని జరిగించలేదని చాలాసార్లు ఆరాధనకి ఎగ్గొట్టేశారు. ఊడ్చినప్పుడు దేవుని చిత్తాన్ని జరిగించలేదు, కూర్చేటప్పుడు ప్రార్థన చేసుకోలేదు. కాబట్టి ఈ యొక్క ధాన్యం అంతా ఏమైపోయింది? భూమి మీద రాలిపోయింది. పండింది పండడం కోసే సమయానికి రాలిపోయింది అని అనుకుంటాడు. అప్పుడు కూడా ముందిచ్చిన పంట వాళ్ళు సంతోషిస్తాడు. అది నిరీక్షణ లేనాడు విశ్వాసి. అవిశ్వాసి అయితే ఏమవుతాడు? దుఃఖపడిపోయి ఎండు డబ్బా తెచ్చుకుంటాడు. అవునగా చెప్పండి. ఈ సిత్తాలు కట్టాలి, ఈ 30 బత్తాలు చిత్తికే రాదు, అవును కదండి? అలా బాధపడితే బాధపడ్డా ఏమైనా చేసుకుంటాడు అవిశ్వాసి. విశ్వాసి అయితే ధైర్యంగా నీతిమంతుడు పడిపోయినను లెగుస్తాడని వాక్యం జ్ఞాపకం చేసుకుంది. దైవచిత్తాన్ని జరిగించి నెక్స్ట్ మళ్ళా క్రమంలోకి వచ్చి అధికమైన లాభాన్ని పొందుకుంటాడు. దేవుని స్తోత్రం. మీకు అర్థమవడానికి మాత్రమే మాట చెప్తున్నాను. ఏం చేస్తున్నాయంటే ఆ మాటలు భుజిస్తే ఏం చేస్తున్నాయి? మీకు ఒక మాట చెప్తున్నాను. పాయసం తిన్నారనుకోండి, మీరు పాయసం తిన్నారనుకోండి, అది ఎలా ఉంటుంది ఒకటి చెప్పండి. రుచిగా, ఎంత బాగుంది, కొంత పప్పు పెట్టింది అనుకుంటాం అనుకోమా? అనుకోరే మీరు ఎవరైనా? మీరు అసలు ఎందుకు అంటారు అసలు?
అనుకుంటారు అనుకోరు, ఇంకో పప్పు ఇస్తే బాగుండు, అవును కదండి? ఎందుకు? మంచి రుచిగా ఉంది కాబట్టి. అలాగే దేవుని సన్నిధానంలో దేవుని మాట మన ఆత్మకి అంత రుచికరంగా ఉండాలి. అవి ఏం చేస్తే ఇప్పుడు మనకు సంతోషమును ఆనందమును కలగజేస్తాయి. సంతోషమును ఆనందమును కలగజేస్తాయి. దేవుని మాటలు హృదయం నిల్చున్న ఎడల, వాటిని నింపుకునే ఎడల, వాటిని భుజించిన ఎడల నీ బిడ్డల కొరకు అంగలార్చి ప్రార్థన చేస్తాను. వాళ్ళు సంతోషకరమైన మనసు ఇస్తారు దేవుడు. వాళ్ళని ఎప్పుడు బాధపెట్టరు. అర్థమవుతుందా? అవసరమైతే బిడ్డలు దేవుని సన్నిధిలో కూర్చోబెట్టి కూడా ప్రార్థన చేస్తాం. చేయి పట్టుకుని సన్నిధి నడిపిస్తాం. అప్పుడు నీకు మేలు చేస్తారు, కీడు చేస్తారు వాళ్ళు? మేలే చేస్తారు. కానీ నీలోంచి రావాలి అది. ఆ రుచి నీలోంచి రావాలి. నీ బిడ్డలు నేర్పాలి. ఏ తెలియని మంచి ఆహారం ఉండి మంచి మెత్తల ముక్కలు తినేసి దుమ్ములు పిల్లలు కూర్చుందా భర్త గారు ఏం చేస్తే చెప్పండి? కష్టపడుతున్నాడు భర్త. అంత కష్టపడకపోతే మనకు ఆహారము రాని కదని మంచి పిల్లలకి భర్త తీసి పాపం ఆ పులుసు ఆ దుమ్ములు ఆవిడ నాకుతాడు, ఆవిడ తింటాడు. అవును కదండి? ఇంచేత పిల్లలకి మంచి ఆహారము పెట్టాలి, భర్తకు మంచి ఆహారం పెట్టాలి. ఒక్కో భర్త ఉంటాడు అనుకోండి, వీళ్ళ గురించి ఆలోచన దాకట్టుకుని పోతారు. దేవుని స్తోత్రం. డాడీ రా ఉండండి, అదే బాగుండి మీరు, నా పని ఏ కొత్త అంటాడు. అలాంటి వాళ్ళు ఎవరు? అవిశ్వాసం, వ్యసన పరులు, బాధ్యత లేని వాళ్ళు, పిల్లల్ని భార్యని ప్రేమించిన వాళ్ళు. అవునుగా చెప్పండి? అలాంటి వాళ్ళు లేరంటారా? ఉన్నారు ఈ ప్రపంచం మీద. ప్రేమించే వాళ్ళు ఉన్నారు, ద్వేషించే వాళ్ళు ఉన్నారు, మొత్తం దాకంట పట్టుకుని తినేసే వాళ్ళు ఉన్నారు, ఒక ముక్క తిని మిగతా పిల్లలకి భార్యకి ఉంచిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దేవుని సన్నిధానంలో మనం ఏం చేయాలి? యెహోవా ఉత్తమ రుచి చూచి ఎరగాలి. అప్పుడు మా మాట మనకి ఏం చేస్తాయి? సంతోషమును ఆనందమును కలుగు చేయొచ్చు. నీ జీవితంలో ఈరోజు నువ్వు సంతోషంగా లేవంటే దానికి గల కారణం ఏంటి? నీ హృదయంలో వాక్యము లేదు. క్రైస్తవుడు అయింది సంతోషించట్లేదు, నీకు సంతోషం లేదు, ఆనందం లేదు, ఎప్పుడు దుఃఖము, నిట్టూర్పు, ఆవేదన, ఇవన్నీ ఎందుకంటే నీ హృదయంలో ఏం లేదు, వాక్యము లేదు. దీపం గుడ్లో నూనె ఉంటే దీపం వెలుగుతుంది, ఆరిపోతుంది? చెప్పండి మీరు, చెప్పండి అమ్మాయి. వెలుగుతుంది. ఎందుకంటే నూనె ఉంది, సరైన వస్తుంది. వెలిగించంటే అగ్గిపెట్టి ఉంటే చేతులు వెలిగించంటే చాలా సేపు వెలుగుతుంది. కొన్ని దీపాలు అయితే ఏం చేస్తుంది తెలుసా? దాన్ని ఫుల్గా నూనె పోస్తే, దాని సామర్థ్యం కొద్ది నూనె పోతే తెల్లారిన దీపాలు ఆరు, మనమే ఆర్పాలి తిరిగి. మనకే చెప్పండి. ఆ దీపంలో నూనె లేదనుకో దీపం గుడ్లో ఏమైపోద్ది? మధ్యరాత్రి అయిపోయి దెయ్యంలో నువ్వే కనపడుతుంది. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుని సందర్భంలో ఏముండాలి మనకి? మన హృదయము వెలిగించబడాలంటే, ఆనందంగా ఉండాలంటే హృదయంలో వాక్యం ఉండాలి.
వాక్యాన్ని బట్టి సంతోషించాలి. వాక్యం నిన్ను ఆనందింపచేస్తుంది, వాక్యం నిన్ను బలపరుస్తుంది. ఒకరోజు మార్తా మరియలు చాలా బాధలో ఉన్నారు. అన్నదమ్ముడు చనిపోయాడు, తమ్ముడు చనిపోయాడు కదా రాజు, చాలా బాధలు ఉన్నారు. 3 రోజులు ప్రభు లేడు, అంతకు ముందు ఉన్నాడు, ప్రభు ఉంటే బ్రతుకునుకున్నారు. అవిశ్వాసంతో కొంత నిరీక్షణ లేక జీవిస్తున్నారు. ఒకరోజు యేసు ప్రభు వారు వచ్చారు. వచ్చిన తర్వాత ఎదురెళ్ళారు, ఎదురెళ్ళి ఏడుస్తున్నారు, అంగలారుస్తున్నారు. రాజు ఎక్కడ ఉన్నాడని చెప్పి సమాధి పోదాం పదండి అన్నాడు ప్రభు. వీళ్ళందరూ వెళ్ళారు, శాస్త్రులు లేరు, పరిసయ్యులు లేరు, మార్తా మరియ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన అంటున్నాడు సమాధి వెళ్ళి, లాజరు బయటికి రా అన్నాడా లేదా? వచ్చాడా? నేను రాను, నేను రాను అంటాడు. చెప్పండి, వచ్చాడు. ఎలా వచ్చాడు? ప్రేత వస్త్రములు ధరించుకుని సజీవుడేసు రక్తంలో కడగబడి ఆయన ఆత్మ శరీరం కలిగి బయటికి వచ్చాడా లేదా? వచ్చాడండి. దేవుని మాట బ్రతికించేస్తుంది లేదా? అప్పుడు మార్త జీవితంలో ఎంత సంతోషము, మరియ జీవితంలో ఎంత సంతోషము, సంతోషము కదా. ఒక తల్లి ఆధారం లేక ఒక కుమారుడు చనిపోయాడు, బాడిగట్టి తీసుకెళ్తారు నాయన అనే ఊర్లో. ప్రభు చూశాడు వాళ్ళ జీవితాన్ని, ఆధారం లేదని వెళ్ళి ఏం చేసినా ఆయన వెళ్ళి పాట ముట్టాడు. వాళ్ళు ఏం నిలబడ్డాడు లేదా? ఆ తల్లికి ఆనందం లేదా? సంతోషం కదా. ఎందుకంటే మనల్ని ప్రభు చూడాలంటే ప్రభు మాటలు మన హృదయంలో చూడాలి. మన సమస్యను ప్రభు పరిశీలించాలంటే, మన హృదయాన్ని చూడాలంటే ఆయన హృదయం చూసి మన హృదయము ఆయన చూసినట్లుగా ఉండాలి. ఆయన దృష్టి మన హృదయం మీద ఉండాలి, మన మనసు మీద ఉండాలి, మన ఆత్మీయ జీవితం మీద ఉండాలి, మన కుటుంబం మీద ఉండాలి. నువ్వు ఎవరి దృష్టి ఉందో వారి దేని మనసు గలవారు అవుతారని చెప్తున్నాడు దేవుని వాక్యం. ప్రభువా, నీ దృష్టి నా మీద ఉంచుతాను ప్రభు, నీ కనుచూపు తప్పిపోను వద్దండి, నీ నీడలో నేను బ్రతకాలనుకుంటున్నానని ఒక మంచి ప్రార్థన ప్రతిరోజు చేసుకోవాలి. ఈరోజు నేను బ్రతుకున్నట్టు నీ కృప, నీ కనికరం ఇచ్చాను. మరలా నీ ప్రేమను వెల్లడి చేసామని తెల్లవారుజామున మొరపెడతాను. నీ ప్రేమను నువ్వే వెల్లడి చేసావు మా పట్ల, లేకపోతే మేము బ్రతకలేము. ఆయన మరోసారి చూపించాడు ప్రేమని, కాబట్టి బ్రతుకున్నాం. కానీ ఈ బ్రతుకు నిజమైన బ్రతుకు కాదు, ఇది కొంతవరకే. నిజమైన బ్రతుకు ఉంది కదా, ఆ బ్రతుకు గురించి మాట్లాడుకున్నాం కదా, దాని కొరకు ప్రయాసపడాలి, దాని కొరకే జీవించాలి. నిరంతరము జీవించే మనుషులు ఎవరంటే నిజంగా దేవుని నమ్ముకున్న మనమే. ఈ లోకంలో మరణించిన పరలోకంలో మనకి నరకంలో మనకు మన మరణము లేదు. సజీవుడేసి రక్తంలో కడుగుబడి నిత్యము జీవించే భాగ్యం దేవుడు మనకి ఇచ్చాడు. ఈ భాగ్యం కొందరికి లేదు ప్రపంచంలో. వాళ్ళు మనకంటే గొప్పవారు అవ్వచ్చు, ఐశ్వర్యవంతులు అవ్వచ్చు, అధికారంలో వాళ్ళు కావచ్చు, పదవులు ఉన్న వాళ్ళు కావచ్చు, కానీ వాళ్ళకి లేనిది మనకు ఉంది ఏంటంటే రక్షణ. అప్పుడు కూడా దేవుడు మనకు వాళ్ళకి లేనిది మనకి ఉన్నది ఏంటంటే మనకి అక్షయమైన రాజ్యం ఉంది, అక్షయమైన ధనం ఉంది మనకి. వాళ్ళకి క్షయమైపోయింది ఉంది, పాడైపోయింది. వాళ్ళకి లేనిది మనకు ఉంటుంది. కాబట్టి దేవుని సంధానంలో దేవుని వాక్యము విని హృదయంలో పెట్టుకున్న వారికి, రుచి చూచిన వారికి, ప్రతి ఆదివారం వచ్చి దేవుని మాట హృదయంలో చేర్చుకున్న వారికి వారు నిత్యము సంతోషం ఉంటారు, నిత్యము ఆనందం ఉంటారు. నేనేం చెప్తాను చెప్పండి, గొప్ప నేను చెప్పుకోవట్లేదు.
గొప్పగా నేను చెప్పుకోవట్లేదు. నేను ఎప్పుడు ఎలా ఉంటానో చెప్తాను. నేను మీకు ఎప్పుడు సంతోషంగా ఉంటాను, ఆనందంగా ఉంటాను. ఏమండి, దేవుడి సన్నిధిలో వాక్యం చెప్పినప్పుడు, వర్షం చేసినప్పుడు తప్ప కన్నీరు బయట ఎక్కడైనా మీరు ఏడవడం నేను చూశానండి. ఎవరైనా ఒక సాక్ష్యం ఇస్తే వాళ్ళకి మంచి శారీ కొంటాను christmas, లేకపోతే మీరు అందరికీ వెళ్తున్నారు సూట్ కొనండి దేవుని స్తోత్రం. ఏమండి, కాబట్టి దేవుని సన్నిధానంలో మరి ఎప్పుడు సంతోషం. ఈ లోకంలో జీవించేటప్పుడు, శరీరంగా జీవించేటప్పుడు శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, వేదనలు వస్తాయి. కానీ వాటి అన్నింటినీ తప్పించే దేవుడు మనకు కలిగి ఉన్నాం కనుక మనం ఎప్పుడు సంతోషంగా ఉండాలి. నువ్వు ఏడ్చావా, నీ ఏడుపును బలహీనతగా తీసుకుంటా అపవాది ఇంకా నువ్వు ఏడిపిస్తాడు, ఇంకా నువ్వు దుఃఖపడతాడు. ఎవరి కోసం బాధపడద్దు, ఎవరి కోసం దుఃఖపడద్దు, నీ ఆత్మ కోసం నువ్వు దుఃఖపడు. ఎవరినో సరిచేయాలని ప్రయత్నం చేయక నిన్ను నువ్వు సరి చేసుకో ముందు, అప్పుడు ప్రయత్నం చేయి. ఆ ప్రయత్నం దేవుడు సఫలం చేస్తాడు. లేకపోతే వాళ్ళే మనకి విమర్శిస్తారు. ముందు నువ్వు సరి చేసుకో, ముందు నువ్వు మార్చుకో, అప్పుడు నాకు చెప్పాడు అవును కదా. కాబట్టి జీవితకాలం మట్టుకి మన ఆత్మను సిద్ధపరచుకోవాలి, మన ఆత్మను కాపాడుకోవాలి. వాడెలా కొడుకు ఎలా ఉన్నాడు, కూతురు ఎలా ఉంది, ఎలా ఉందని చెప్పావు, వినలేదు. కానీ నీ ఆత్మ మాత్రం తినిపి చేసుకో. నీ ఆత్మ చాలా విలువైంది. అది దేవుని ఊపిరి, దేవుని ఆత్మ, దేవుని ప్రాణము. ఆయన సొత్తది తిరిగి ఆయనకు అప్పగించాలి. నమ్మకమైన సృష్టికర్త నీ ఆత్మనే అప్పగించాలి. మొన్న ఇది మనువు చేరుతుంది, ఆత్మ తాను దయచేసి దేవుని ఎదుకే వెళ్ళిపో. కాబట్టి వెళ్ళిపోతే అంటే మామూలుగా వెళ్దాం. ఏం చేయాలి? మార్గంలో ప్రయాణించి నేనే మార్గమును సత్యమును జీవమును అన్నానని ఆయన మార్గంలోకి వచ్చాక సత్యమును అనుసరించాలి. ఆ సత్యము సర్వసత్యం అనిపిస్తుంది. సర్వసత్యమే పరలోక రాజ్యం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ ఆత్మ ఎప్పుడు కూడా సమృద్ధిగా ఉండాలంటే, సంతోషంగా ఉండాలంటే, ఈ ఆత్మ ఎప్పుడు కూడా నిజమైన సంతోషం ఆనందం అనుభవించాలంటే ఎల్లప్పుడూ దేవుని వాక్యము నువ్వు భుజించాలి. తినకుండా తింటట్టుకుండగానే కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు బాగా తినేస్తూ తెచ్చింది, పిల్లలు పెట్టదనుకున్నారు, వెళ్ళిపోతారు వెళ్ళిపోరా, వెళ్ళిపోతారు వెళ్ళిపోరా, మా పిల్లలకి ఎంత ఎక్కినా అలాగే ఉంటున్నారండి అంటారు. తర్వాత సుఖమేమని చెప్పండి, ఏమైనా పెడితే ఎలా ఉంటారు వాళ్ళు? పెడితే ఎలా ఉంటారండి? మొక్క నీళ్ళు పోసి ఉంటే ఎలా ఉంటుందా, ఎదుగుతుందా చెప్పండి అమ్మా? ఎదుగుతుంది కదా. అలాగే తిండి పెట్టి పిల్లలు వాళ్ళ శరీరం బాడీ రూపం కనపడిపోతుంది, కనపడదా? ఆరు చేసినట్టు రూపం ఎలా ఉంటుందో, రోజు గెలిచి తగ్గించినట్టు పోతే ఎలా ఉంటుందో అంతా తెలుస్తుంది. అవును కదా. సారా తాగి ముఖం ఎలా ఉంటుందో, శుభ్రంగా అన్నం తిని ఏ చేసినా లేకపోతే శుభ్రంగా దేవుని వాక్యం తింటున్న వాడి మనసు ఎలా ఉంటుందో, ముఖం ఎలా ఉంటుందో తెలీదా? తెలుస్తుందండి. కాబట్టి దేవుని సన్నిధిలో మనం ఎప్పుడు కూడా ఆయన మాటలు సంతోషం ఇస్తాయి, ఆనందం ఇస్తాయి, నిత్య జీవాన్ని ఇస్తాయి, నిత్యానందం ఇస్తాయి. ఈ లోకంలో ఎలా బ్రతకాలో తెలివి జ్ఞానం నీకు అనుగ్రహిస్తాయి. నీ కొరకు నువ్వు బ్రతుకు, నీ ఆత్మను దేవునికి అప్పగించుకో. ఇతరుల కొరకు ఇతరుల జీవితాలు నీ మనసులో తెచ్చుకుని నువ్వు క్షీణించిపోవడం, నీ ప్రార్థనా జీవితం కోల్పోవడం, నీ సంతోషం కోల్పోవడం అది అన్నిటికీ మంచిది కాదు. అది అన్నిటికీ మంచిది కాదు. ఈ భావబంధాలు ఎంతవరకు చెప్పండి? మనం ఉన్నంత వరకే. ఆ తర్వాత ఎలా పోతే మనకి ఏం తెలుస్తుంది? తెలుస్తుందా?
వాళ్ళు ఎలా పోతున్నారో, ఎవరితో పోతున్నారో, ఎక్కడ జీవిస్తున్నారో, ఎక్కడ తాగుతున్నారో, ఎక్కడ కొట్టుకున్నారో, ఎక్కడ నరుకున్నారో మనకు తెలుస్తుందా? తెలియదండి. తెలియని దానికోసం ఎందుకు ప్రాకులాడడం? తెలిసిన దానికోసం ప్రాకులాడడం. మనకు తెలిసిందేంటి? మనకు తెలియంది ఏంటి? మనకు తెలియదు ఏంటంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. మనకు తెలిసిందేంటి? ఎప్పుడు ఏం జరిగినా దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాం సంగతి తెలుసా తెలియదండి? తెలుసు. దానికోసం ప్రయాసపడాలి, దానికోసం జీవించాలి. దానికోసమే మన సమస్త ఆత్మ సంబంధమైన విశ్వాసాన్ని, నిరీక్షణ కూడా దేవుని సన్నిధిలో పెట్టుకుని వాక్యం విని తృప్తి పొందుకుంటాం. ఆయన మాట విన్నప్పుడు మనకి ఏం కావాలి? సంతోషము కలుగుతుంది. భుజించాలి వాటి. నిర్లక్ష్యంగా వినకూడదు దేవుని సన్నిధిలో దేవుని మాటలు లక్ష్యంగా ఉండాలి. దేవుని చిత్తాన్ని జరిగించాలి. అప్పుడే దేవుని ఉద్దేశం జరిగించగలుగుతాం, ఆ రాజ్యానికి వారసులు అవుతాం. దేవుడి మాటలు దీవించిన గాక.